ఎవడైతే అకారణంగా ఒక మానవుణ్ణి చంపాడో వాడు భూమండలంలో ఉన్న మానవులందరినీ చంపినంత పాపం. ఐదవ అధ్యాయం ముప్పై రెండో వాక్యం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఖురాన్లు ఒకే విధంగా ఉంటాయి. అందులో ఒక పొల్లు, ఒక అక్షరం, ఒక సున్నానైనా తేడా లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, పొరుగువాడు ఆకలితో ఉంటే నువ్వు కడుపు నిండా తింటే నీవు నిజమైనటువంటి విశ్వాసివి కాదు. పొరుగువాడు ఆకలితోనే ఉంటేనే తట్టుకోలేదని ధర్మం చెబుతుంటే వాడి ప్రాణాలను ఎలా తీస్తావు? అమాయకులు, పసిపిల్లలు, స్త్రీలు, వృద్ధులు అన్న తేడా లేకుండా అందరినీ పొట్టన పెట్టుకుంటున్నారే, వారు ముస్లింలు కాదు అంటుంది ఖురాన్. జిహాద్ అంటే నిరంతరమైన కృషి, సేవలు చేయి, సమాజానికి నీవు ఉపయోగపడు, తల్లిదండ్రులకు ఉపయోగపడు, నీలో ఉన్నటువంటి రుగ్మతల మీద నీవు ఫైట్ చేయి, త్రాగుడు, జూదం, వ్యభిచారం వీటి మీద ఫైట్ చేయి, సత్యంతో సత్యాన్ని ప్రకటించు, అసత్యాన్ని రూపుమాపు. ఇది చెబుతుంది తప్ప అమాయకులను, స్త్రీలను, పిల్లలను, సంబంధం లేని వాళ్ళని ఎంత దుర్మార్గం అండి. వాడేదో ఒక టోపీ పెట్టుకున్నంత మాత్రం అందరూ ఏమనుకుంటారు, ముస్లిమేమో. పెట్టు టోపీలు, పెట్టుడు గడ్డలు అవి, వాళ్ళు ముస్లింలు కాదు అంటుంది ఖురాన్. చీమను చంపితేనే దేవుడు ఆగ్రహించాడండి. నువ్వు ఎవడవయ్యా చంపడానికి చీమని? ఒక చీమ నిన్ను కొడితే పుట్ట మీద కిరోసిన్ పోసి పుట్టనంతనికి తగలబెట్టేశాడు. ఏ అధికారం ఉందయ్యా అని పంపించాడు ఆయన సందేశం. పచ్చని చెట్ల నరకడానికి వీల్లేదు అంటుందండి ధర్మం. అలాంటిది దుర్మార్గులు వాళ్ళు చేసేటువంటి దానివల్ల ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ అదే ఆ దుర్మార్గులు చేసేటువంటి కార్యాలనే చూయిస్తూ అది ఇస్లాము అనేటువంటి భ్రమలో ఈరోజు ప్రజలు ఉన్నారు. సోదరులారా, ఇస్లాం శాంతి ధర్మం, ఇది ప్రేమించమని చెప్పే ధర్మం. ఇరవై మూడు సంవత్సరాల మహానుభావుడు కఠినాతి కఠినమైనటువంటి జీవితాన్ని గడిపాడు. బంధువులు రాబంధువులై పీక్కొని తిన్నారు, ఇళ్ళు వాకిళ్ళ నుంచి వెళ్ళగొట్టారు, పల్లెత్తి మాటలు లేదు ఏనాడు ఆయన. ప్రేమించమని చెప్పేటువంటి ధర్మం అండి ఇస్లాం. దీన్ని చదవండి, తెలుగులో వచ్చింది. మీరు చదవండి, మీరు చదివించండి, మీ పిల్లలకు నేర్పించండి, మానవతా విలువలను పెంపొందింపజేయండి.